కొన్ని ఏం పోతుందబ్బా?
ఇష్టమైన హీరో ఎవరు ఇంతకు? ఫేవరెట్ హీరో ఎవరు అడిగితే
నాకు హీరోలల్లా ఇష్టమైంది మన ఎన్టీఆర్ గారు అన్న, మన జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఏ ఎన్టీఆర్
జూనియర్ కలిసి ఎప్పుడన్నా?
కలవలే. ఎందుకంటే మన మోటివేషన్ స్పీచ్లు మనకు బాగా మోటివేషన్ ఇస్తా అంటాడు అన్నట్టు
అవును అవును. ఉమ్,
ఆయననా?
ఆయన.
ఉమ్,
మరి అయితే ఆర్జీవి కూడా ఇస్తాడు, లేదా పూరి జగన్నాథ్ కూడా ఇస్తాడు మోటివేషన్ స్పీచ్లు అంటే.
ఆ, వాళ్ళందరూ ఇస్తారన్న.
ఓకే, ఈయన ఎందుకు ప్రత్యేకంగా ఇష్టం?
అంటే మనకేం హీరోలల్లా అన్నావు కదా,
అచ్చా, హీరోలలో
అది
ఆ, ఇస్తాడు, బాగా యాక్టింగ్ చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు.
మోటివేషన్ నీకు ఇష్టమైన మోటివేషన్ ఇస్తాడు, పైగా బాగా యాక్టింగ్ చేస్తాడు, డ్యాన్సులు బాగా చేస్తాడు, ఫైటింగ్లు బాగా చేస్తాడు, అందువల్ల నీకు ఎన్టీఆర్ అంటే ఇష్టం.
ఉమ్, ఉమ్.
ఉమ్,
హీరోయిన్ అంటే
హీరోయిన్ అంటే హీరోయిన్లను అయితే మన ఆ, రాశి ఖన్నా.
ఉమ్. నువ్వు ఫైమా పేరు చెప్తావు అనుకున్నాను నేను, రాశి ఖన్నా అంటున్నాను.
హీరోయిన్ గురించి అడిగినా కాబట్టి రాశి ఖన్నా అన్న.
అరే ఆమె ఆయనకు హీరోయిన్.
ఆయన హీరోయిన్ గురించి అడగలే,
నా నీ హీరోయిన్ ఎవరు అని అంటే చెప్పేటోడిని సినిమా.
చెప్తుండే ఆ పిల్లాడు కరెక్ట్గా ఉన్నాడు,
ఆ,
అవునా?
నువ్వే తప్పు ట్రాక్ తప్పుతున్నావు.
చెప్పాలి ఇక. నా మీద వేస్తాడు.
ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడుగు, నీ హీరోయిన్ సంగతి అడుగు. నువ్వు అప్పటి నుంచి బాగా తొందరపడుతూ కొన్నప్పుడు ఫస్ట్ ఇంద్రజ నడిపించిందంట.
ఉమ్. అరే ఇదివే ఊరికే కారు కారు కారు.
ఆ కారు కొన్నప్పుడు ఇంద్రజ నడిపించిందంట. నీ ముఖానికి ఎప్పుడైనా ఇంద్రజను చూసినావా నువ్వు?
ఆ, సరే చెప్పు.
హీరోయిన్ చూసినావా ఇంద్రజని?
చూసినావా ఇంద్రా? నేను చూడలే.
ఎట్లుంటుందా ఆమె చెప్పు.
అరే ఆమె హీరోయిన్ కదా, నువ్వు క్వశ్చన్ నాకే కదా ఆయన మాట్లాడుకున్నా.
ఏ హీరోయిన్ ఏ సినిమాలు చేయ ఇంద్రజ కారు నడిపించింది, అది ఎట్లా? ఆమె ఫస్ట్ డ్రైవింగ్ చేయమని అంటే ఆమెని.
అయితే ఆ, అయితే నేను శ్రీదేవి డ్రామా కంపెనీలో నేను కారు కొన్నప్పుడు అప్పుడు మన కొంతమందిని మన ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కొంతమందిని తీసుకొచ్చిల్లన్న.
ఉమ్,
కొంతమందిని తీసుకొస్తే వాళ్ళు బాధపడతారు అన్నట్టు.
ఉమ్,
అంటే మా పిల్లలు మమ్మల్ని ఇలా చేసి వదిలేసిళ్ళు ఆ, ఇట్లా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పుకొని బాధపడతారు. నాకేమనిపించింది అంటే ఉన్నోళ్ళేమో అంటే ఉన్నోళ్ళేమో వాళ్ళ వాల్యూ తెలుస్తలేదు, లేనోళ్ళేమో లేరని బాధపడతారు.
అవును.
ఇలా నా పొజిషన్ కూడా అలాంటిదే.
ఉమ్,
మా అమ్మ ఉంటే ఇలా ఎంత ఆనందపడేదో, ఇలా నేను కారు కొన్నా మా కొడుకు టీవీలో కనపడతాడు అని ఎంతమంది చెప్పుకునేదో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో.
అవును.
అమ్మాయి ఎప్పుడు చనిపోయింది?
అమ్మ నాకు నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయింది, చిన్నప్పుడు.
ఓ చిన్నప్పుడే.
ఉమ్, అవును.
ఓకే.
ఆ, తర్వాత ఇది ఇంకా ఎట్లా ఫీల్ అయ్యేదో, అమ్మ నీ కొడుకు కొద్దిగా ప్రయోజకుడు అయ్యిండమ్మా, నువ్వు ఉంటే బాగుండేది అనేసి నేను చెప్పడంతో కనెక్ట్ అయింది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనెక్ట్ అయ్యి నువ్వేం బాధపడకు నాన్న, నేను మీ అమ్మ లెక్కనే అనేసి, ఆ, నేనే మీ అమ్మ అనుకో, నేనే నీ కారు ఎక్కుతా అనేసి ఆ అమ్మే వచ్చి ఎక్కింది.
ఉమ్.
ఆ, అట్లా కారే నడిపింది, డ్రైవ్ చేసి.
కారు ఆమె ఫస్ట్ డ్రై డ్రైవ్ చేసింది. నువ్వు కారు కొన్నావు ఎప్పుడైనా?
కొంటా,
కొనలే ఇంకా?
కొనలే కొంటావా?
అక్కడ కూర్చున్నాడు చూడు ఆయన ప్రవీణ్.
టైం కిస్మత్ ఉండాలి కారు కొనాలంటే.
ఏ మన అదృష్టం అన్న, మన అదృష్టం అది రాసి పెట్టుంటే ఏదన్నా వస్తుంది మన దగ్గరికి అనేసి.
ఆ, మరి నీకెన్ని నాకు ఐదారు ఉన్నట్టున్నావు కదా కార్లు.
కార్లు ఐదారు ఉన్నాయి, జగలేదు లేకపోతే మొన్న చూసిన జగ ఇక్కడ రెండు ఎకరాలు పోతాం నావే.
ఆ, ఉమ్. అంటే మంది కార్లా నీ కార్లా? నీయేనా? పెన్షన్ టైంకి అందుతుందా?
పెన్షన్ టైం.
పెన్షన్ తీసుకునే టైం ఏజ్ వచ్చింది ఆయన, ఎందుకు అట్లా?
అరే కేసీఆర్కి దండం పెట్టాలి నిజంగా, టైంకి వస్తుంది పెన్షన్.
అవునా?
పెన్షన్ తీసుకుంటాడు, అట్లేం లేదు మంచిగా.
పెన్షన్ నాకు వస్తుంది. వీడు చాలా చిన్న బచ్చగాడు, చెడ్డీలు వేసుకొని తిరుగుతున్నాడు. మొన్న పోలియో చుక్కలు వేసుకున్నాడు, పోలియో చుక్కలు మొన్ననే వేసుకున్నాడు.
ఏంటది పోలీసు వేసుకుంటే అరవై ఏజ్లో నువ్వు గమ్మత్తున్నావు.
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు ఏదో పెద్ద,
పెన్షన్ పెన్షన్ తీసుకోవచ్చు నువ్వు.
నేను తీసుకోవచ్చు పెన్షన్.
సరే కానీ అయ్యో అక్కడ చూడు మరి పెన్షన్ తీసుకోని
అన్న పోనీలే అన్న.
సరే అండి.
చెప్పు.